హలో బ్రో, నమస్తే. రవ్వు చేపల్ని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ 60 కిలోమీటర్లు వచ్చినాం. ఈ లొకేషన్ కనిపెట్టి కామెంట్ చేసినోడికి ఒక రవ్వు చేప ఫ్రీ. ఈడ చేపలు చూడు, చిన్న చిన్న ఎట్లా ఎగురుతున్నాయో. బాబాయ్, చూసిర్రా చేపలు ఎట్లా ఎగురుతున్నాయో? బాబాయ్, నీటికి అట్లా ఎదురెళ్ళే చేపలు రవ్వు చేప పిల్లలే అనుకుంటున్నా. ఈడ డ్యామ్ మాత్రం మస్తు పెద్దగా ఉంటది, చేపలు కూడా అట్లే ఉంటాయి. ఇప్పటికీ ఈ లొకేషన్ చాలా మందికి ఐడియా వచ్చుంటది. వీడికి మనం సింగాలంతో రవ్వు చేపలు పడదామని వచ్చినాం. మనం సింగుతో చేపలు పట్టడం కూడా ఫస్ట్ టైం అనుకో. సింగుగాలంతో చేపలు పట్టాలంటే తవుడు కొంచెం ఎక్కువే ఉండాలి. ఇక చేపలకి సరిపడా తవుడు కూడా కలిపినాం. ఎప్పుడైనా సింగుతో చేపలు పడదాం అనుకున్నప్పుడు ఇలాంటి తవుడు ముద్దలేయాలి. ఇట్లా నువ్వు 3 రోజులు చేయి, నాలుగో రోజు చేప పడతావు. అసలు ఈడ చేపలు ఉన్నాయా లేవా అని టెస్టింగ్ కి గాలం ఎత్తన్నాం. అసలు ఈ 3 ఫీట్ గాలానికి చేప పడిద్దో లేదో చూద్దాం. బాబాయ్, అప్పుడు దాకా లైక్ కొట్టండి.
తీ, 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 తీ.
బాబాయ్, నేను ఫస్ట్ టైం 3 ఫీట్ గాలంతో చేపలు పట్టినా కానీ మనకి రెండు చిన్న చేపలు పడ్డాయి. ముందు ముందు ఇదే సింగాలంతో ఖతర్నాక్ వీడియో పెడతా. ఇక మన వీడియో నచ్చితే లైక్ కొట్టిపోండి ఇక.